కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిను బాసి నేనెట్లు మరచుందురా. కమసున్ని సమ్మరింప సద్గురుడు అవతారమెత్తినప్పుడు దేవకీ గర్భమునను కృష్ణావతారమై జన్మించెను. కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిను బాసి నేనెట్లు మరచుందురా. ఏడు రాత్రులు చేరిచి ఒక రాత్రి ఏకరాత్రిగా చేసెను. ఆదివారపు పూటను అష్టమి దినమందు జన్మించెను. కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిను బాసి నేనెట్లు మరచుందురా.